మరి ఆ పన్నం చదివినప్పుడు ఆ పన్నంలో ఉండేటువంటి అర్థం వేదానికి అర్థం ఉంది, శాస్త్రానికి అర్థం ఉంది, పురాణానికి అర్థం ఉంది, కనీసం మన మాట కూడా అర్థం ఉంది.
ఎందుకు లేదు?
అదే సూక్తి అంటారు దాన్ని. ఉక్తి, సు అంటే మంచి, ఉక్తి అంటే మాట.
మంచి, అవును, సూక్తి.
నేనేం చదువుకోలేదండి, మీరు మళ్ళీ ఇంకోలాగా అనుకున్నారు, నేను ఏమీ చదువుకోలేదు.
ఆ!
దాని గురించి నేను అభ్యాసం చేశాను. పూర్వజన్మ సుకృతమైనా అయి ఉండాలి, భగవద్గీతలో చెప్పింది అదే. దాని గురించి అభ్యాసమైనా చేయమన్నాడు ఆయన. ఆ పూర్వజన్మ సుకృతంలో ఉన్నది అంటిపెట్టుకుని వదిలిపెట్టదు మనల్ని. మాతృగర్భంలో ఉన్నప్పుడు రావణ జ్యోతిష్ శాస్త్ర ప్రకారంగా రావణాసురుడు జ్యోతిష్కం రాశాడు, రావణ జ్యోతిష్కం రాశాడు. రావణ జ్యోతిష ప్రకారంగా వాడు ఏ ధ్యానంతో అయితే ఆ గర్భంలో ఉంటాడో వాడు దాన్నే పూజ చేస్తాడు. వాడికి శివుడి కింద కనపడతాడు, వీడికి విష్ణువు కింద కనపడతాడు,
అంతే తేడా.
తేడా లేదు. వేదవ్యాస మహర్షి శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయగం విష్ణు విష్ణోశ్చ హృదయం శివ అన్నారు. ఇది కొంతమంది కాదన్నారు. మహాప్రాబ్లం, చాలా తప్పు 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 అనకూడదండి. ఎంచేతనంటే శివకేశవుడికి భేదం లేదు అసలు. వాళ్ళు
అవును. నిజమే.
మనం కల్పించుకున్న భేదం, వాళ్ళకి లేని భేదం మనం ఎందుకు కల్పించుకోవాలి?
అది కరెక్ట్.
వాళ్ళకే లేని భేదం, వాళ్ళు చక్కగా ఉన్నారు. వాళ్ళు మనం కల్పించుకుని మనం ఇచ్చేస్తున్నాం, చాలా పొరపాటు.
మనం కల్పించుకొని మనం
రెండోది పృథగం సత్యం పరం బ్రహ్మ, పృథగం సత్యం పరం బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూపాక్షం విశ్వరూపాయ వై నమో నమః అని ఉందా లేదా? ఉందా అండి? శివ సంకల్పాలు చెప్తాడు.
హ్మ్.
వాళ్ళు సిద్ధం, మేము సిద్ధం, వారు సిద్ధం అవ్వలేదన్నారని పాపం.
అదేమిటి? ఒక బ్యాచ్ అవుతున్నట్టు.
పోనా చూడండి.
ఎందుకనంటే పోతన్న గారు భాగవతం నాకు ఎందుకు గొప్ప అంటే ఆయన దానికోసమే కారణజన్ముడు. ఆయన శ్రీరామచంద్రమూర్తి యొక్క రామతారక మంత్రానికి అధిష్టాన దేవత రాముడు. అటువంటి శ్రీరామచంద్రమూర్తి ఆజ్ఞ వల్ల రాశాడు భాగవతం.
అవునుగా.
రాముడు శ్రీరామచంద్రమూర్తి దర్శనం కావాలంటే మనకి ఎన్ని పూర్వజన్మ సుకృతం ఉంటే కానీ మనకు అభ్యవుతుందండి. ఆ మహనీయుడి యొక్క ఈశ్వరుడైనా సరే.
వెళ్ళండి.